ఈరోజు శిక్షా సప్తాహ్ మూడవ రోజు సందర్భంగా ఎంపీపీఎస్ సాకేవూరు పిల్లలకు వివిధ క్రీడలు నిర్వహించడం జరిగింది. క్రీడలు ఆడడం వలన కలిగే ప్రయోజనాలను గురించి తెలియజేయడం జరిగింది. పిల్లలు, మీరు ఇంతవరకు ఏం చేశారు? ఆటలాడుకున్నారు. దాని ఆటల వలన లాభాలు ఉన్నాయి తెలుసా మీకు? ఏం లాభాలు? ఆ ఆటలాడే దాని వల్ల అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా ఆ స్కిప్పింగ్ గాని వేరే ఆటలు గాని ఏదైనా గాని ఆడినారంటే పెరుగుదల, మన శరీరాన్ని శారీరక పెరుగుదల అభివృద్ధి చెందుతుంది, అవునా లేదా? స్కిప్పింగ్ ఆడితే బాగా పొడవు పెరుగుతారు. ఇంకా ఏం లాభము? ఆ మీరు కానీ ఆటలాడుకున్నారంటే కొంతసేపు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఏమి? ఒకరికి ఒకరు సహకరించుకుంటారు. ఇప్పుడు.